Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి సూపర్గా ఉండాలని కోరుకుంటాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ముందుగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అండి. అందరు గుడికెళ్ళి వచ్చారా? మనకి బలము అంటే మనకి భయం లేకుండా బలం ఇచ్చేది హనుమంతుడే కదండి. నేను కూడా వెళ్ళి ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని వచ్చినా నా జర్నీ అనేది ఇంకా ఇంకా సక్సెస్ఫుల్గా సాగాలి. నెక్స్ట్ హనుమంత్ జయంతి కల్లా ఇంకా డబల్ డబల్ మనం కస్టమర్కి హెల్ప్ చేయాలి, మనకి ఇంకా డబల్ డబల్ సక్సెస్ రావాలి అని చెప్పేసి కోరుకొని వచ్చానండి. ఆల్మోస్ట్ మనల్ని టాప్ టెన్లో ఉంచారు. అంటే మీకు చెప్పకూడదు కానీ ఇందులో సోషల్ మీడియాలో చెప్పకూడదేమో కానీ చెప్పొచ్చు చెప్పకూడదు తెలియదు, కానీ మీరు అందరు నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి చెప్పేస్తున్నాను. మన ఇండియా నుంచి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కాదు, ఇండియా నుంచి టాప్ టెన్ లోపే ఉన్నానన్నమాట నేను. అది వచ్చేసి తొందరలోనే కంపెనీ అనౌన్స్ చేస్తుంది. అనౌన్స్ చేశాక నేను మీకు చూపిస్తాను అనమాట, దాని విత్ ప్రూఫ్స్తో సహా. మనం టాప్ టెన్ లోపే ఉంటున్నాం అనమాట. అంత మంచిగా మనం సర్వీస్ ఇస్తున్నాం కస్టమర్స్కి. మన దగ్గర ఇప్పుడు థౌజండ్ ప్లస్ పీపుల్ దాకా వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా ఉన్నారు. ఇంత సక్సెస్ ఇచ్చిన మనం మన దేవుడికి మనం దండం పెట్టుకుని కృతజ్ఞత చూపించి రావాలి కదా, అందుకని చెప్పి పొద్దున్నే వెళ్ళి గుడికి వెళ్ళి దండం పెట్టేసుకొని వచ్చాను అనమాట. వచ్చి వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇవి ఒక అప్డేట్ చెప్దామని వీడియో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మరి అంతకన్నా ముందు మరి మనం ఎవరో ఇంట్రడ్యూషన్ చేసుకోవాలి కదా, కొత్తగా మన వీడియోస్ చూస్తూ ఉంటారు చాలామంది, వాళ్ళ కోసం నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది Herbal life nutrition సహాయంలో తగ్గాలనుకుంటున్నారు హెల్ప్ తీసుకొని, అంటే మనం ఏదో ఒక హెల్ప్ తీసుకొని తగ్గడంలో తప్పులేదండి. ఓన్గా తగ్గుదాం, ఓన్గా చేద్దాం అనుకుంటే దానంత ఫూలిష్నెస్ ఇంకోటి ఉండదు అనమాట. ఎందుకంటే మనం అంత మైక్రో న్యూట్రిషన్స్ న్యూట్రిషన్ మొత్తం మనం నార్మల్ ఫుడ్లో తీసుకోలేమన్నమాట. అందువల్ల మనం వీక్ అయిపోతాము, పేషెంట్ లుక్ వచ్చేస్తుంది. కాబట్టి ఏదో ఒక సపోర్ట్ తీసుకొని మీరు ముందుకు వెళ్ళినట్టయితే చాలా చాలా బాగుంటారనమాట. నేను thirty three K Gs weight loss అయ్యాను, హ్యాపీగా హెల్తీగా ఉన్నాను. మీరు కూడా బరువు తగ్గాలనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి మర్చిపోకుండా. అది నా ఇంట్రడక్షన్ వచ్చేసి. ఇంకా లేట్ చేయకుండా అసలు ఇవాళ వీడియో ఏంటి అంటే, మీకు తెలుసు already twenty one days challenge ఒకటి రన్ అవుతుంది మన దగ్గర. అది వచ్చేసి ఇవాళ ఫైనల్ కాల్, అంటే ఇంక ఇవాళతో ట్వంటీ వన్ డేస్ కాల్ వచ్చే వాళ్ళందరూ ఫైనల్ కాల్ అయిపోతుంది, అది ఫినిష్ అవుతుంది ట్వంటీ వన్ డేస్. మరి నెక్స్ట్ ట్వంటీ వన్ డేస్కి ఎప్పుడు రిజిస్ట్రేషన్స్ అని చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారనమాట. మేడం రిజిస్ట్రేషన్ ఎప్పుడో చెప్పండి, మేము నెక్స్ట్ ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్లో జాయిన్ అయిపోతామని చెప్పేసి. దానికి వచ్చేసి రిజిస్ట్రేషన్ వచ్చేసి మనకి ఐదో తారీఖు ఈవినింగ్ కల్లా క్లోజ్ అయిపోతాయి, ఆరో తారీఖు నుంచి స్టార్ట్ చేస్తాం మళ్ళీ మేము అది. కాబట్టి మీరు ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, దాని పేరు వచ్చేసి ట్వంటీ వన్ డేస్ కూడా కాదు, మ్యారథాన్ అని కొత్తగా స్టార్ట్ చేసామన్నమాట. Marathon marathon twenty one days అనమాట. అసలు ఇంకా అమేజింగ్ అంటే అమేజింగ్గా ఉంటుంది. ట్వంటీ వన్ డేస్కి డబల్ సర్వీసెస్ మేము అందులో ఇవ్వడం జరుగుతుంది. కానీ దానికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి అన్నమాట. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీ కంపెనీలో ఐడి ఉండాలి, అంటే కొన్ని కొన్ని ఉన్నాయి, దానికి ఐడి ఉండాలి, ఐడి తీసుకోవాలి, ఇలాంటి కొన్ని రూల్స్ ఉన్నాయి. అవి మీరు పర్సనల్గా ఫోన్ చేసినట్టయితే అసలు మీరు మ్యారథాన్లో జాయిన్ అవ్వడానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి అనేది నేను చెప్పడం జరుగుతుందనమాట. చెప్పి, ఎందుకంటే ఇంకా బెటర్ సర్వీస్ ఇవ్వాలి కస్టమర్కి, ఇంకా బెటర్ సర్వీస్ ఇవ్వాలనేది మా ఒపీనియన్, మా మా మంచి అభిప్రాయం అనమాట. రెండోది ఏమీ లేదు, ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్లో కూడా నేను చాలా సర్వీస్ ఇచ్చాను. ముందు రోజే మీల్ ప్లేట్ పోస్ట్ చేసి వాళ్ళకి ఇది చేసుకొని తినండి రేపు మీరు అని చెప్పడం జరిగిందనమాట. మంచిగా మీల్ ప్లేట్స్ అన్నీ ఇచ్చాను ఈ ట్వంటీ వన్ డేస్. ఎవరైతే ట్వంటీ వన్ డేస్లో ఉన్నారో వాళ్ళందరి ఫీడ్బ్యాక్ నేను తీసుకొని మీకు స్టేటస్లో పెడతాను, నా స్టోరీలో పెడతాను, మీకు పర్సనల్గా అడిగినట్టయితే చూపిస్తాను కూడా. ఎందుకంటే నా దగ్గర ట్వంటీ వన్ డేస్లో వెయిట్ లాస్ అయ్యి మంచి రిజల్ట్స్ తీసుకున్న వాళ్ళు చాలా అంటే చాలా మంది. మన దగ్గర ఇప్పుడు దాకా thousand plus people weight loss అయ్యారండి, హ్యాపీగా హెల్తీగా ఉన్నారు. ట్వంటీ వన్ డేస్లో ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ నెంబర్ దాకా నాకు జాయిన్ అయ్యి మంచి రిజల్ట్స్ అనేది తీసుకున్నారు. ఇప్పుడు మ్యారథాన్ అని మేము కొత్తగా స్టార్ట్ చేస్తున్నాము మా కమ్యూనిటీ నుంచి. మీరు మ్యారథా మ్యారథాన్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, ఉండాలి అనుకుంటున్నారు, రిజిస్ట్రేషన్స్ మాత్రం ఐదో తారీఖు ఈవినింగ్ కల్లా క్లోజ్ అయిపోతాయండి. తర్వాత మళ్ళీ రిజిస్ట్రేషన్స్ మళ్ళీ మీరు ఒక వన్ మంత్ ఆగితే కానీ రిజిస్ట్రేషన్స్ మళ్ళీ తీసుకోమన్నమాట. ఇప్పుడు లాస్ట్ ట్వంటీ వన్ డేస్కి ఈ ట్వంటీ వన్ డేస్కి నన్ను మధ్యలో చాలామంది అడిగారు, మేడం మేము కూడా జాయిన్ అవుతామని. కానీ నేను జాయిన్ చేసుకుని, ఎందుకంటే మధ్యలో చేసుకుంటే ఫ్లో పోతుంది. వాళ్ళందరినీ నేను ఇప్పుడు దాకా హోల్డ్ చేసి పెట్టాను. మీరు ఈ మ్యారథాన్ నుంచి స్టార్ట్ చేద్దరు, మళ్ళీ మీకు ఆరో తారీఖు స్టార్ట్ అవుతుంది, అప్పటి నుంచి మీరు స్టార్ట్ చేయాలి అని చెప్పేసి వాళ్ళందరి దగ్గర నేను అంత ప్రొడక్ట్ అంతా ఇచ్చి రెడీగా ఉంచాను అనమాట. ఇప్పుడు మళ్ళీ మీరు మధ్యలో చూసి మధ్యలో రావాలనుకుంటే అవ్వదు, మళ్ళీ మీరు వన్ మంత్ వెయిట్ చేయాలి, లేకపోతే పదిహేను రోజులు అలా వెయిట్ చేసి మళ్ళీ ఆ మ్యారథాన్కి మీరు తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? మీకు ఇంకా ఫైవ్ డేస్ ఉంది కాబట్టి ఆరో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు ఇవాళ ఈ వీడియో చూస్తే ఇవాళ మీరు బుక్ చేసుకున్నారనుకోండి, ఆల్మోస్ట్ నాలుగు రోజుల్లో మీకు ప్రోడక్ట్ ఇంటికి వచ్చేస్తుంది. వచ్చేస్తే మీరు కూడా చక్కగా స్టార్ట్ చేయొచ్చు. మీరు బరువు తగ్గాలనుకుంటున్నారు, ఇలాంటి మంచి ఒక ఛాలెంజ్లో ఉండడం వల్ల మీకు మంచి మంచి గిఫ్ట్స్ ఉన్నాయి తెలుసా అండి. చాలా వాల్యుబుల్ గిఫ్ట్స్ కూడా ఇస్తాం మా వైపు నుంచి మేము. ఆ గిఫ్ట్స్తో పాటు మీరు మంచిగా విన్ అవ్వాలి అనుకుంటున్నారు, మంచిగా వెయిట్ లాస్ కూడా ఉంటుంది, ఇంచ్ లాస్ ఉంటుంది, ఫ్యాట్ లాస్ ఉంటుంది. మా దగ్గరికి రావడం వల్ల మీరు చాలా టిప్స్ తెలుసుకుంటారు. అది మీరు లైఫ్ లాంగ్ ఫాలో అవడం వల్ల మళ్ళీ తిరిగి పెరగరు అనమాట. చాలామంది అడుగుతారు, మేడం తగ్గాక పెరుగుతాం కదా, పెరగరు. మెయింటెనెన్స్ డైట్ అనేది నేను నేర్పిస్తాను, అది మీరు నేర్చుకోండి. ఎప్పుడైతే నా దగ్గరికి మీరు వచ్చి ఐడల్ వెయిట్కి వస్తారో, ఐడల్ వెయిట్కి వచ్చాక నేను మెయింటెనెన్స్ డైట్ అనేది చెప్పడం జరుగుతుంది. అది చెప్పాక మీరు పెరగకుండా ఉంటారనమాట. ఇది నా వైపు నుంచి మీకు హామీ, అది నేను నేర్పిస్తాను. సిక్స్ మంత్స్ మీరు తగ్గిన వెయిట్ని మెయింటైన్ చేయగలిగితే మీరు పెరగకుండా ఉంటారు. అప్పుడు మీ ఇన్సులిన్ లెవెల్స్ అక్కడికి సెట్ అవుతాయి అనమాట. అదొక అదొక పెద్ద సబ్జెక్టు, అది మనం ఇంత చిన్న దాంట్లో చెప్పలేం కాబట్టి అది చాలా వీడియోస్ చేసి పెట్టాను. మీరు పర్సనల్గా అడిగినా నేను చెప్తాను. నా నా దగ్గరకు వచ్చే కస్టమర్లకు మాత్రమే చెప్తాను. మీరు వచ్చి ఇన్ఫర్మేషన్ కోసం వచ్చి నాకు ఫోన్లు చేస్తే నేనేం చెప్పను. మళ్ళీ చాలామంది అతి తెలివిగా ఇన్ఫర్మేషన్స్ కోసం నాకు ఫోన్స్ చేస్తున్నారు, అదైతే జరగదనమాట. నేను కొంచెం తెలివైన దాన్నే, ఎంత మంచిదాన్నైనా కొంచెం తెలివైన దాన్నే కాబట్టి నేను ఎవరికి ఏం చెప్పాలనేది నాకు ఒక ఐడియా ఉంటుంది. ఓకేనా? ఇవాళైతే వీడియో ఇంతే. ఆరో తారీఖు మాత్రం మ్యారథాన్ స్టార్ట్ అయిపోతుంది, ఐదో తారీఖు ఈవినింగ్ కల్లా క్లోజ్ అయిపోతుంది. మీరు ఈ లోపు వీడియోని చూసేసి చక్కగా జాయిన్ అయిపోతారని అనుకుంటున్నాను. మంచి వెయిట్ లాస్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇవాళకైతే వీడియో ఇంతే, బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా అనమాట. పోయేటప్పుడు తీసుకెళ్లేది ఏమీ ఉండదు, నలుగురితో మంచిగా ఉండాలి, నలుగురి దృష్టిలో మనం మంచిగా ఉండాలి, అదొక్కటే నా కోరిక. ఓకేనండి, బాయ్ బాయ్.